హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటా కూరకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. దొండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడు వీటన్నింటిని ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న దొండకాయలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దొండకాయలనైతే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి. ఇలా దొండకాయలు మొత్తం కట్ చేసుకున్నాక దొండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వీటన్నింటినీ కట్ చేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసు వేగినాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని మంచిగా దోరగా నూనెలో వేయించుకోవాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా ఉడికినాక మంచి కలర్ వచ్చే వరకు ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి కలుపుతూ. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా పసుపు వేసుకున్నాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు దొండకాయలు వేసుకోవాలండి, మనం కట్ చేసి పెట్టుకున్నవి. ఇలా దొండకాయలు మొత్తము వేసుకున్నాక ఇంకా మనము బాగా కలుపుకోవాలి. నూనెలో ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మరోసారి కలుపుకొని మూత పెట్టుకొని దొండకాయను మంచి నూనెలో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు దొండకాయలన్నీ మంచి సమభాగంలో సమానంగా నూనెలో మంచి ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా నూనెలో మంచిగా దొండకాయ ఉడికినాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకున్నాక ఇప్పుడు మరోసారి కలుపుకొని టమాటాని బాగా ఉడికే వరకు ఉడికించుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి బాగా ఉడికేలాగా. ఓకేనా? చూడండి, టమాటా అయితే మనకు ఇలా మంచిగా ఉడికింది. ఇలా మూత తీసి మరోసారి కలుపుకున్నట్లయితే టమాటా మంచిగా ఉడికిందండి. ఇలా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అంటే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ కూర, టమాటా కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.